Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది వీడియో తీసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మా పెద్ద పాప బర్త్డే కనేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎప్పుడు మా ఇంటి దగ్గర చేస్తాము. మా చిన్న పాపకు మాత్రం ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తాం బర్త్డే. కానీ ఇదే ఫస్ట్ టైం మా పెద్ద పాప బర్త్డే అమ్మ వాళ్ళ ఇంట్లో చేయడం అనమాట. అన్నీ ఎప్పటి నుంచో వచ్చియండి వచ్చియండి ఇక్కడ బర్త్డే చేద్దామంటే అక్కడికి వెళ్ళిపోయాము. రెండు రోజులు సెలవు పెట్టి వెళ్ళిపోయామన్నమాట. ఫ్యామిలీ మొత్తం అక్కడ కలిసాము. ఇంకా చాలామంది మిస్ అయ్యారు. అందరికీ ఖాళీ ఉండదు కదండి, ఎవరి డ్యూటీ ఎవరు బిజీ వాళ్ళది. మేము కూడా టైంకి వెళ్తామా వెళ్ళమా అని అలాగా ఉండి వెళ్ళామండి. మొత్తానికైతే ఇక్కడ ఎల్లో కలర్ శారీ కట్టుకున్న ఆవిడ మా మమ్మీ. ఇక్కడ మమ్మీ పక్కన అన్నీ కూర్చున్నారు. అన్నీ ప అమ్మ పక్కనేమో వదిన కూర్చుంది. ఇగోండి మా అన్నయ్య వదిన వాళ్ళ పాప, వాళ్ళ పాపకేమో మా పెద్ద పాప ఫుడ్ తినిపిస్తుంది. ఇక్కడ ప్లేస్ చాలక మా పెద్ద పాప చిన్న పాప అనమాట చైర్ మీదకి వెళ్ళిపోయింది. అప్పటికప్పుడు వెళ్ళి వంట అవన్నీ చేశానండి నేనేని. మేము వెళ్ళేసరికి అన్నయ్య వదిన ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోయారు, ఎవరు ఇంటి దగ్గర లేరు. అమ్మ కూడా సాలూరు నుండి వచ్చేసరికి టైం పట్టింది. వీళ్ళందరికన్నా మా అందరికన్నా ముందు అయితే మా చెల్లి మా మరిదాళ్ళు వచ్చేసారండి. కానీ వాళ్ళకి తెలియదు అప్పటికే ఎక్కడ ఏ ఉన్నాయి అనేది. అప్పటికప్పుడు మళ్ళీ మేము వెళ్ళి అన్నీకి ఫోన్ చేసి ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయో అడిగి అప్పుడప్పుడు వంట చేసాము. కొన్ని పార్సిల్ తెచ్చుకుందామంటే కార్తీక మాసం కలిసిపోయింది కదా, అన్వి ఇవన్నీ ఉంటాయి అనేసి ఇంటి దగ్గర వండుకున్నాము. వీళ్ళిద్దరు చూడండి వదిన మరదళ్ళు ఎలా దెబ్బలాడుకుంటున్నారో. బెల్లిని పట్టుకున్న పాప మా అన్నయ్య పాప, అక్కడ ఇంకో అమ్మాయి ఉంది కదా తనేమో మా చెల్లి వాళ్ళ పాప. ఇద్దరికి వన్ మంత్ గ్యాప్ అనమాట వీళ్ళిద్దరు పుట్టారు. ఒకళ్ళు టూ మంత్స్. ఈ మా చెల్లెల పాప అనమాట ఫిబ్రవరి డిసెంబర్లో పుట్టింది. మా అన్నయ్యల పాప అనమాట ఫిబ్రవరి సెవెన్లో పుట్టింది. ఒక బాబు కూడా మా చెల్లెల బాబు. ఆ రోజైతే మా అన్నయ్యల ఇల్లు ఫుల్ కలకలలాడిపోయిందండి. అందరం చాలా రోజులు కలుస్తాం కదా, వచ్చామంటే వెళ్ళము, వెళ్ళామంటే రామన్నమాట. ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి వెళ్తుంటాము, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి అవ్వదు, వాళ్ళకి ఖాళీ ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు మొత్తం చాలా బిజీగా ఉంది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీలో ఉన్నారు. ఈ రూమ్లో చాలా మేకప్. దేవుడా ఏంటి?
హాయ్ చందు మామయ్య.
హాయ్. ఈ అమ్మాయి బర్త్డే ఈరోజు. ఈ రూమ్ మొత్తం ఫుల్ హడావిడి. పక్క రూమ్కి వెళ్దాం, పక్క రూమ్లో ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తే వంటలో ఫుల్ బిజీ. అక్క ఏంటక్క తయారవుతుంది? ఏంటక్క తయారవుతుంది? స్పెషల్ ఏంటి ఈరోజు?
Vegetable biryani,
wow,
veg biryani, paneer masala curry ఒకసారి వచ్చి చూడు.
చూద్దాం ఒకసారి. వావ్, దేవుడా, ఇది స్వర్గంలోకి వెళ్ళాల్సిందే మేము.
లైట్ వేయచందు, లైట్ వేయ. వెజ్ బిర్యానీ స్పెషల్ ఏ చెప్పి ఈరోజు మా పెద్ద పాప బర్త్డే ఫ్రెండ్స్. మా పెద్ద పాప బర్త్డే స్పెషల్ అయితే వెజ్ అని, ఎందుకంటే కార్తీక మాసం కలిసిపోయింది కదా.
ఏం చేస్తున్నారు my wife? మా వైఫ్
కొబ్బరికాయ ఆడి మిక్సీ పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ ఎలా కట్ చేసి, కట్ చేయడం రాదు.
చెల్లి ఈమె మా మరదలు మా మార్కెట్కి వెళ్ళింది, వదిన అని మార్కెట్కి వెళ్ళారు.
పన్నీర్
మేమన్నమాట కుకింగ్ చేస్తున్నాం, అన్ని వండుతున్నాం, తింటున్నాం, వండుతున్నాం, తింటున్నాం.
వీళ్ళందరిది ఒక బాధ అయితే పక్క రూమ్లో ఇంకొకటి ఉందండి హవా, చూపిస్తాను. ఏ
మళ్ళీ ఎక్కడికి వచ్చాము?
సాయి ఏది?
సాయి సాయి ఒకసారి రా. సాయి ఒకసారి రా.
అక్కడ అటు వెళ్ళిపోండు.
ఉంది.
కేకు కరిగిపోద్దిరా తిన్నాను.
దూर సైడ్ పడతారా నిన్ను
అది దానా అది
Hi hi.
తినిలే.
Paneer masala gravy curry తీ ఒకసారి.
ఏం కావాలి? లేగు లేగు.
బిర్యానీ బిర్యానీ కచంబ్రా.
అట్లా వదిన నాకు వేసి
నీది అది అటు తింటది.
ఫోన్ పే వేసి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పులిహోరకి అయితే మా అమ్మ అయితే రైస్ కలుపుతుంది, మా చెల్లి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతుంది, మా వదిన అక్కడ మిర్చి కట్ చేస్తుంది, మరదలు తమ్ముడు బయటకు వెళ్ళారు, మ్యాన్ గోడలు మా మరిది అక్కడ పడుకున్నారు, మా ఇద్దరు పిల్లలు ఇక్కడ రైస్ తింటున్నారు చూడండి.
ఏ బుక్ మీద పడిపోద్ది. చూడండి మా అమ్మ, మా వారు ఇక్కడ సినిమా ఏటైతే సార్ అల్లం గోంగూర పులిహోర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే పులిహోర, అక్కడేమో జుడుంబూర్లు అవుతున్నాయి, గారెలకి అవి ముక్కలు కోసాము. ఈరోజు అక్క చెల్లెళ్ళట అన్న తమ్ముళ్ళకి వంట చేసి పెట్టాలంట. ఇదిగోండి, నేనేమో చైర్ మీద ఇలా కూర్చున్నాను. ఇప్పుడు వరకు అవన్నీ చేశాను. మా చెల్లి నేను చూడండి, మా చెల్లి మా చెల్లి నేను కష్టపడి, మా అమ్మ ఒక్క పని సాయం చేయలేదు ఫ్రెండ్స్, వేస్ట్. మా అమ్మ ఎవరు కడలేదు, మేమే కొడుకు.
పప్పు కడిగారు.
పక్క ఇదంతా వాటర్ జారిపోతుంది అక్క.
ఎవరు జారిపోతారా?
ఇదంతా water.
Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఈరోజు అయితే ఆడపిల్లలందరూ మగ పిల్లలు కట, మగ పిల్లలు కాదు అన్నదమ్ములు కట వంట చేసి పెట్టాలట. మా చెల్లి నేను మా అమ్మ మా వదిన మా మరదలు అందరం కలిపి అయితే ఇగోండి అందరం మా చెల్లెలు ఇంక ఇద్దరు అందరం కలిపి పులిహోర గోంగూర పులిహోర తయారు చేసాము. ఇక్కడైతే జుడుంబూర్లు అండి, జుడుంబూర్లు అయితే స్టార్ట్ చేసాము. ఇగోండి గారెల కోసం మా వదిన అయితే ఇక్కడ గిన్నెలు తోముతుంది. గారెల కోసం అయితే మా మరదలు ఇక్కడ గ్రైండర్లో రుబ్బేసింది. బంగాళదుంప కురుమ స్టవ్ వెలుగుందని ఏమనుకోవద్దు, రెండు రోజులు అవుతుంది స్టవ్ ఖాళీ లేదు, మాకు ఖాళీ లేదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సేమియా చేశాను ఆల్రెడీ. ఇగోండి సేమియా పాయసం ఫుల్ జీడిపప్పు అన్నేసి సేమియా చేశాను. ఇందులో రైస్, ఇందులో సొత్తుకూర చారు. మా అమ్మ మాత్రం ఏ పని చేయలేదు ఫ్రెండ్స్, ఖాళీ తిరుగుతుంది చూడండి. మా మా పాప చూడండి ఎన్ని పనులు చేసింది. గోంగూర. హాయ్ ఫ్రెండ్స్,
ఉల్లిగడ్డ కావాలక్క. ఫ్రెండ్స్ మా ఉల్లిగడ్డలు చేస్తుంది, అడుగుతుంది ఇవ్వండి.
ఫ్రెండ్స్ గోంగూర పులిహోర అయిపోయింది, పాయసం సేమియా పాయసం అయిపోయింది, బంగాళదుంప కుర్మా ఇంకుంది, కింద జుడుంబూర్లు. ఇప్పుడు ఉల్లిగారు చేస్తున్నాను. చూపించమ్మ గారెలు బూర్లు, అక్కడ రైస్
చూడండి ఎన్ని గారెలు.
ఇప్పుడు టీతో గారెలు అవి ఇవ్వాలి. ఇది మార్నింగ్ టిఫిన్ ఇడ్లీకి ఆల్రెడీ గ్రైండర్ లో కొంచెం అవుతుంది, అక్కడ చూపించు, ఆ సేమియా చూపించు. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ నుండి పొయ్యి దగ్గరే ఉన్నారు. అబ్బో ఇదిగోండి ఇప్పుడు గారెలు వేస్తున్నాను. లాస్ట్ అయిపోయింది, తప్పేంత తప్పేంత రుబ్బు.
మా చెల్లికి టీ పెట్టమన్నాను, స్టవ్ వెలిగించకుండా టీ పెట్టి వెళ్ళిపోయింది. ఇది ఎప్పుడు వచ్చింది చూడండి, ఫేస్ ఒకసారి చూపించండి. అందమైన చందమామ ఫేస్ జుమ్ పెట్టుకోండి. వీళ్ళెవరు కావాలంటే చెప్పండి, మా చెల్లి చేత టీ పెట్టిస్తాను.
చూడండి, నేను నేను గాజులు చేస్తున్నాను.
మా చెల్లి చేసిన గారెలు తినేయాలి అని అనుకోకూడదు. ఛార్జింగ్ ఎంత ఉంది? పెట్టి అమ్మ హండ్రెడ్.
గారెలు అడుగుతుంది.
ఫోర్.